కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని గూడూరు బైపాస్ రోడ్డు వద్ద ఉన్న పద్నాలుగవ వార్డులో నెలకొన్న సమస్యలను తక్షణమే పరిష్కరించాలని C P I New Democracy Party division నాయకులు ఎం సత్యన్న కాలనీలోని మహిళలతో కలిసి స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా C P I New Democracy Party division నాయకులు ఎం సత్యన్న మాట్లాడుతూ ప్రజలు అక్కడ ముప్పై సంవత్సరాలకు పైగా జీవనం సాగిస్తున్నారని, అక్కడ త్రాగునీరు అందించడానికి నీటి కుళాయిలు లేవని, త్రాగునీటి ఎద్దడి వలన ప్రజలు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారన్నారు. పాలకులు, ప్రభుత్వ అధికారుల నిర్లక్ష్యం వలన అక్కడ వీధి లైట్లు వేయడానికి కరెంటు పోళ్లు, సీసీ రోడ్లు, డ్రైనేజీలు కూడా లేవని, రాత్రివేళ పక్కన ఉన్న పంట పొలాల నుండి విషపురుగుల సంచారం వలన ప్రజలు ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని జీవనం సాగిస్తున్నారని అన్నారు. ప్రభుత్వాలు మారినా వీరి వార్డుల్లో సమస్యలు పరిష్కారం కాలేదని అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ అధికారులు మరియు ప్రభుత్వం తక్షణమే పద్నాలుగవ వార్డులోని సమస్యలు పరిష్కరించాలని వారు డిమాండ్ చేశారు. లేని పక్షంలో రానున్న రోజుల్లో ప్రభుత్వ అధికారులు కార్యాలయాలతో పాటు ప్రజా ప్రతినిధుల ఇళ్లను ముట్టడిస్తామని హెచ్చరించారు. ఎమ్మిగనూరు మున్సిపల్ కమిషనర్ గంగిరెడ్డి గారికి వినతి పత్రం అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు డివిజన్ కార్యదర్శి బాలరాజు, నాయకులు బాబు, ఏఐకేఎంఎస్ డివిజన్ నాయకులు చంద్రగౌడ్, నాగేంద్ర, పద్నాలుగవ వార్డు మహిళలు పార్వతమ్మ, విజయకుమారి, రేణుక, సరోజ, రత్నమ్మ, లక్ష్మి, మాబూని, నాగేంద్రమ్మ మరియు తదితరులు పాల్గొన్నారు.
పద్నాలుగు వార్డులో కాలనీ వాసులు తాగునీటి సమస్యను పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. పద్నాలుగు వార్డులో తాగునీటి సమస్యను పరిష్కరించేంత వరకు పోరాడతాం, పద్నాలుగు వార్డులో తాగునీటి సమస్యను పరిష్కరించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. పద్నాలుగు వార్డులో సీసీ రోడ్లు, డ్రైనేజీల నిర్మాణం చేపట్టేంత వరకు.
ఈ రోజుల వరకు దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు ఒక్కరోజు కాదు.
వాటర్ అసలు లేదు. వాటర్ పోతే మంది ఇంటికాడ పోయి కలుస్తున్నాం మేము. ఇప్పుడు వాటర్ ఉంటే మళ్ళీ వేరే
లేవు, డ్రైనేజ్ లేదు, సీసీ రోడ్డు లేవు, దాంతోపాటు కుళాయి లేదు. మనకి రోడ్డు పోయి ఎక్కడ వేరే ఇంటికాడ వేరే చోట తెచ్చుకోవడం ఇంత.
ఇంట్లో నువ్వు పాము తేలుకొచ్చేపోమా.
మా కాలనీలో కరెంటు కానీ, కుళాయిలు కానీ, కాలువలు కానీ, మాకు రోడ్లు కానీ ఏ మాత్రం మాకు సౌకర్యం అనేదే లేదు. కాలువలు కానీ, వాటర్ కానీ మాకు ఏ సౌకర్యం లేదు. అక్కడ మేము బిక్కు బిక్కుమంటూ బతుకుతున్నాము. పద్నాలుగో వార్డులోన మాకు వెంటనే స్పందించాలని మేము కోరుకుంటున్నాం. పెద్దలకు అందరికీ, గవర్నమెంట్ పెద్దలకు అందరికీ. నా పేరు లక్ష్మి, అందరికీ నమస్కారం.
రోడ్డు లేదు, కాలువలు లేవు, మాకు నీళ్లు లేక తాగనీక నీళ్లు లేవు. నేను నా ఇంటికి కొళాయి లేదు, నాకు తాగనీక నీళ్లు లేవు. మాకు కలస పామనక కొరక తేలనక ఎవరింటికి పోయినా మమ్మల్ని ఒక అమ్మ ఒక మాట అంటుంది నీళ్ళు.
మా బతుకు అనేది బజారు పాలు అయిపోయింది. మా ఇంట్లో గర్రం వెదర్ చెట్లే, రోలు లేవు, మురుగు కాలువ లేవు. ఇంటి పక్కల ఇట్లా నీళ్ళు పోతే గడపట్లు గడపట్లు పడుతున్నారు ఆడోళ్ళు ఆడోళ్ళు చిక్కలు చిక్కలు. మాకి కుళాయిలు అన్ని బరాయించాలని మేము గవర్నమెంట్కి మున్సిపాలిటీ ఆఫీస్కి వచ్చినాము. మా కంసలారికి దయచేసి మాకు చేపించాలా. నా పేరు కురవ కాసిమమ్మ.
మరి ఇరవై సంవత్సరాలు పైబడి అక్కడ కాపురము చేస్తున్నారు ఈ కాలనీవాసులందరూ కూడా. ఈ కాలనీవాసుల పైన ఏ మాత్రం రాజకీయ నాయకులు అయితేనేమి, అధికారులు అయితేనేమి, మరి వాళ్ళ పైన కాలనీలో ఏ మౌలిక వసతులు ఉన్నాయా లేదా అని ఏ మాత్రం చూడుకోకుండా వాళ్ళ గుత్తలు మాత్రం కట్టించుకోవడం జరుగుతుంది. అక్కడ పక్కనే వరిమడి ఉంది. ఆ వరిమడి నుంచి పాములు తేళ్లు రాత్రి వేళలో వాళ్ళ ఇండ్లలోకి వస్తున్నాయి. మరి ఆ పాము తేలు కుడితే మనిషి ప్రాణం పోయే పరిస్థితి ఏర్పడుతుంది. మరి అలాంటి పరిస్థితులు ఉంటే కూడా అక్కడ స్థానికంగా ఉండే కౌన్సిలర్ గారు ఏమి చూసి చూడట్లా వ్యవహరించడం ఇది సరైనది కాదు. ఇప్పటికైనా కానీ ఆ కాలనీవాసుల ఖచ్చితంగా సీసీ రోడ్లు ఏర్పాటు చేయాలి, డ్రైనేజ్ ఏర్పాటు చేయాలి, ఖచ్చితంగా కరెంటు పోల్లు కూడా ఏర్పాటు చేయాలి, లైట్లు వేయాలి. మరి అదేవిధంగా అక్కడ తాగునీటి సమస్య విషయమే వస్తే ఆ ప్రాంతంలో ఉన్న కాలనీ వాసులంతా కూడా వేరే కుళాయిలకు ఒక దగ్గర దగ్గర అంటే ఒక రెండు వందల మీటర్ల దూరం పోయి కాసి ఎవరింటికాడైతే కొళాయి పారుతుందో ఆ ప్రాంతంలో వాళ్ళ దగ్గర పోయి అడుక్కొని అయ్యా అప్పని కొళాయి నీళ్ళు పట్టుకొని వచ్చి వాళ్ళు తాగాల్సిన అవసరం ఉంది. మరి అక్కడ ఇంత గుత్తలు కట్టినా కూడా ఆ కాలనీ వాసులకి ఎందుకొరకు మరి కొళాయి వేయడం లేదు? అక్కడ వరకు కొళాయిలు వచ్చినా గవర్నమెంట్ కొళాయి మరి మరి పబ్లిక్ వేసుకోవడానికి వాళ్ళకి వేసుకోవడానికి ఎందుకొరకు సదుపాయం కల్పించలేదని మేము మున్సిపాలిటీ కమిషనర్ గారిని అడుగుతున్నాం. ఇప్పటికైనా కానీ వెంటనే స్పందించి రేపే వస్తాను, మీ యొక్క సమస్య పరిష్కరిస్తానని చెప్పడం కూడా జరిగింది. రాని పక్షంలో ఖచ్చితంగా ఈ మహిళలు ఇప్పుడు ఇద్దరితో కాదు, ఇంకా అధిక సంఖ్యలో మహిళలు తీసుకొచ్చి మీ యొక్క కార్యాలయాన్ని ముట్టడించి మా యొక్క సమస్య సాధించుకుంటామని తెలియజేస్తూ నేను డివిజన్ కార్యదర్శి సీపీఎంఎల్ డబల్ సత్యనగర్.
కమిషనర్ పద్నాలుగు వార్డు సమస్యను దృష్టి పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి నివాసులకు మరి రాత్రి అయితే కానీ ఏ చెట్టు కింద ఏ పుట్ట కింద ఏ పాము వస్తుందో కానీ అర్థం కావడం లేక ఇబ్బందులు పడుతూ తల్లి పిల్లలు మప్పుకి మరి లైట్లు లేక అనేక రకాలుగా కుటుంబవాసులు మరి దగ్గర కూర్చొని సంకన పెట్టుకొని భయాందోళనకు గురవుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా కానీ మున్సిపల్ కమిషనర్ గారు పద్నాలుగో వార్డు కమి పద్నాలుగో వార్డులో ఉన్న సమస్యలను, మా కాలనీ వారి సమస్యలను వెంటనే పరిష్కరించి అక్కడ ఉన్నటువంటి సమస్యల పైన సీసీ రోడ్లు అయితేనేమి, డ్రైనేజీలు అయితేనేమి, మరి అట్లనే కరెంటు స్తంభాలు అయితేనేమి, తాగునీటి సమస్య అయితేనేమి అన్నింటిని పరిష్కరించాల్సిన బాధ్యత మరి కమిషనర్ పైన ఉంది. కాబట్టి వెంటనే కమిషనర్ స్పందించి మరి అక్కడ కాలనీవాసుల సమస్యలను పరిష్కరించకపోతే మరి తీవ్రమైన ఆందోళన కార్యక్రమం కాలనీవాసులు మహిళలు తీసుకొని వచ్చి ఆందోళన కార్యం ఆందోళన కార్యక్రమం చేస్తామని కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారిని హెచ్చరిస్తున్నాం. మరి అట్లనే సమస్యలు పరిష్కరించేంత వరకు కూడా సీపీఎంఎల్ న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలోన మరి పోరాడతామని కూడా మరి ఆయనకు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పద్నాలుగో వార్డు కా- పద్నాలుగో వార్డు కాలనీ నివాసులు మహిళల అక్కలకు అందరూ కూడా మరి ఇక్కడ వచ్చేటువంటి రైతు కూలీ సంఘం నాయకులకు, అట్లనే మరి రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి సత్యన్న గారికి, ఇక్కడ వచ్చినటువంటి మహిళలందరూ కూడా సీపీఐ(ఎంఎల్) పార్టీ న్యూడెమోక్రసీ పార్టీ తరఫున పేరు పేరును విప్లవ వందనాలు తెలియజేసుకుంటూ రాబోయే దినాల్లో మన సమస్యను పరిష్కరించడానికి మనం అందరం కూడా సిద్ధం కావాలని వారికి తెలియజేస్తూ.